Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. Ekadashi రోజు ఎస్టర్డే ఈవినింగ్ మా ఫ్యామిలీ అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాం, వెంకటేశ్వర స్వామి గుడికి. ఆ టెంపుల్ వచ్చేసి మన ప్రపంచంలోనే ఫస్ట్ టైం జపనీస్ ఆర్కిటెక్చర్స్తో నిర్మించబడిన JSW Balaji temple. ఒకసారి టెంపుల్ చూసినామంటే మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించేంత పీస్ఫుల్గా ఉంటుందండి టెంపుల్. ఈ టెంపుల్ స్పెషల్ ఏమి, హిస్టరీ ఏమి వీడియోలోకి వెళ్తూ మాట్లాడుకుందాం. మనమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంటి నుంచి మాకు స్టార్ట్ కావడానికి ఈ టెంపుల్కి జస్ట్ త్రీ మినిట్స్ టైం అండి. ఈ టెంపుల్ bilakalaguduru విలేజ్, nandyal డిస్టిక్లో ఉందండి. మేమైతే బిలకలగూడూరు గ్రామం కాబట్టి మాకైతే దగ్గరగా ఉంది టెంపుల్. టెంపుల్ అయితే వచ్చేసామండి. టెంపుల్ పార్కింగ్ చేయడానికి వెహికల్స్ అన్నీ ఇక్కడ బయటనే పార్కింగ్ చేయాలండి. చూడండి, ఇక్కడ నుంచి ఆ లోపల వరకు అయితే ఏమాత్రం వెహికల్స్ అలో ఉండదు. టెంపుల్ ఎంట్రన్స్లో ఇక్కడ ఒక ఫుట్పాత్ లాగా అయితే ఉంది. ఇంకా మా చిచ్చు బేబీ అయితే స్టార్ట్ చేసేసింది తను అలోన్గా వెళ్ళడం. తనకి ఇంకా ఎక్కడన్నా ఇట్లా ఫ్రీ ప్లేసెస్ ఉన్నా, ఇట్లాంటి ప్లేసెస్ ఉన్నా తను అయితే అసలు కంట్రోల్ ఉండదండి. ఫోటో తీస్తా ఆగు అని చెప్పేస్తే ఒక ఫోజ్ అయితే ఇచ్చేసింది. తనైతే ఇంకా వెళ్ళడం స్టార్ట్ చేసేసింది. ఫోటోకి అయితే ఫోజ్ ఇచ్చేసి. ఇక్కడ చూడండి చెట్లు మొత్తం ఓవర్ వ్యూ చూడండి ఒకసారి, చాలా బ్యూటిఫుల్గా నేచర్ అయితే చాలా బాగుంది. ఈ చెట్లని ఇక్కడ అంతా ఇంత బ్యూటిఫుల్గా ఎందుకు ఇంత నేచర్గా ఉంచారని చెప్పేసి వీడియోలో అయితే ముందైతే చెప్తాను నేను. టెంపుల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను దగ్గర నుంచి. మేము అక్కడ నుంచి వాక్ చేసుకుంటూ వచ్చి వీడియో అయితే క్యాప్చర్ చేశాను మొత్తము. ఇదైతే గుడి ఎంట్రన్స్ వ్యూ మొత్తం. టెంపుల్ని చూస్తున్నారు కదా, చూడండి టెంపుల్ ఎంత బాగుందో. చుట్టూ లేక్స్ ఉన్నాయి, ట్రీస్, చాలా బాగుంది నేచర్ అయితే. మేమైతే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే వచ్చేసామండి దర్శనానికి. మార్నింగ్ టైం అంతా ఫుల్ రష్గా ఉన్నారని చెప్పారు. అందుకని చెప్పేసి రష్ ఉన్న టైంలో ఎందుకని చెప్పేసి పాపతో ఈవినింగ్ టైం అయితే వచ్చేసాము. ఈవినింగ్ టైం రాగానే మాకైతే ఇక్కడ దేవుని దర్శనం అయితే వచ్చి దొరికిందండి. పల్లకిలో తీసుకొని వెళ్తున్నారు కదా, ఆ టైంకే మేమైతే వచ్చాము. చాలా హ్యాపీ అనిపించింది రావడం రావడమే మాకైతే. పల్లకిలో స్వామివారిని తీసుకెళ్తున్నప్పుడు మాకు ఆ దర్శనం దొరకడం అయితే. శ్రీనివాస స్వామిని పల్లకిలో తిప్పి కళ్యాణం అయితే చేస్తారు. పల్లకిలో తీసుకెళ్లారు. దర్శనం తీసుకొని అయితే మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. ఎందుకంటే పల్లకిలో తీసుకొని వెళ్తున్నప్పుడు లోపల అనేది రష్ చాలా తక్కువ ఉంటుందని చెప్పేసి ఈ టైంలో దర్శనానికి వెళ్దామని చెప్పేసి మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. ఇటు సైడ్ నుంచి వెళ్తే లేదు వెనక్కి రండి అని చెప్పేశారు. ఎందుకంటే ఉత్తరం ద్వారం మాత్రమే వెళ్ళాలి. ఇప్పుడు అలా వెళ్తుంటే ఇంకా అటు వెళ్తుండి. సో ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము.
వైకుంఠ ఏకాదశి గురించి అయితే మాట్లాడుకుందామండి. రాక్షసులు బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తరద్వారం దాటి శ్రీమన్నారాయణను దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భూమికి దిగి వచ్చిన మూడు కోట్ల దేవతలకు గరుడ వాహనరుడైన మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యంగా జరుపుకుంటాము. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశిలో శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితములు కూడా ఉంటాయండి. దర్శనానికి అయితే వచ్చేసామండి ఉత్తర ద్వారం నుండి. ఇక్కడైతే మ్యాక్సిమం ఫొటోస్, వీడియోస్ కానీ అలౌ చేయరండి ఎప్పటికీ. ఏదో రేర్ సిచ్యువేషన్లో మాత్రమే, ఎవరు లేని సిచ్యువేషన్లోనే వీడియోలు అయితే తీసుకోవచ్చు. చూడండి, ప్రతి చోట సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఉంటారు. ఈ వీడియోలో అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం మీ అందరికైతే చూపిస్తున్నానండి. చూడండి, మొత్తం వెంకటేశ్వర స్వామి చాలా అలంకరణతో బాగా ఉన్నారు. మేమైతే ఇక్కడ ఫోటో అయితే తీసుకున్నాం. ఎప్పుడైతే తీసుకోలేదు, కానీ ఫస్ట్ టైం అయితే ఇక్కడ తీసుకున్నాం పిక్ అయితే. చాలాసార్లు వచ్చిన ఫొటోస్ ఎందుకు అలో చేశారంటే, ఇక్కడ మాకు తెలిసిన అయ్యగారు ఉన్నారు. ఈ అయ్యగారు అయితే మా ఇంట్లో ప్రతి ఫంక్షన్కి అతనితోటే మేమైతే స్టార్ట్ చేపిస్తాము. అతనే మాకు అన్నీ చేసేది. సో తెలుసు కాబట్టి ఫోటోకైతే వీడియోకైతే అలో చేశారు. ఈ టెంపుల్ సరౌండింగ్ మొత్తం చుట్టూ లేక్స్ ఉన్నాయండి. చిన్న చిన్న లేక్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదండి, గుడి అయితే bilakalaguduru విలేజ్లో అయితే ఉందని చెప్పేసి. ఇక్కడ నుంచి అయితే JSW సిమెంట్ ఫ్యాక్టరీ అయితే ఉందండి. ఈ JSW సిమెంట్ అయితే అందరికీ తెలిసిందే ఆల్మోస్ట్. ఇది ఈ గుడి నుంచి ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంటుందండి, అంతే. JSW వాళ్ళు జపనీస్ నుంచి సమీప్ పడోరాని పిలిపించి మా కంపెనీ తరపున ఒక టెంపుల్ అయితే డిజైన్ చేయాలని చెప్పారు. ఆ టెంపుల్ ఎలా ఉండాలంటే కని విని ఎరగని రీతిలో ఉండాలని, ఇప్పుడు వరకు ఎవరు చూడని విధంగా డిఫరెంట్ స్టైల్గా ఉండాలని చెప్పి అతనికైతే చెప్పేశారు. అతడు ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్నిటిని అబ్జర్వ్ చేశారు. ఎక్కడైతే బాలాజీ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నాడో అక్కడ ఒక సైడ్ పంట పొలాలు ఎండిపోవడం, మరో పక్క అయితే ఫ్యాక్టరీ క్వైరీస్ నుంచి నీరు ఎక్కువ ఉండడం గమనించాడు. సో దీనికి సొల్యూషన్గా టెంపుల్ని కన్స్ట్రక్ట్ చేయాలంటే మనకు ఒక కొనేరు కావాలని చెప్పేసి ఒక కొనేరు అయితే నిర్మించి వేస్ట్ వాటర్ మొత్తం, ఎగ్జిస్ట్ వాటర్ మొత్తం పంట పొలాలకి సప్లై చేయవచ్చని డిసైడ్ అయ్యారు. లో లెవెల్ ఏరియాలో అయితే కొనేరుని నిర్మించి హై లెవెల్ ఏరియాలో అయితే టెంపుల్ని అయితే నిర్మించారు. ఇలా క్వైరీ నుంచి కొనేరుకి, కొనేరు నుంచి పొలాలకైతే పైపుల ద్వారా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ టెంపుల్ కొనేరులో టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ల్యాండ్లో ఫార్టీ ఎయిట్ స్టెప్స్ ఇన్నోవేట్ టెంపుల్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు.
ఈ కోనేరులో thirteen lakhs seventy thousand litres నీరు స్టోర్ అవుతాయి. లోపల నుంచి వచ్చే నీటిని క్లీన్ చేయడానికి ఫైటో రెమిడేషన్ మొక్కల్ని అయితే నాటారు. టెంపుల్ హిస్టరీ అయితే తెలుసుకున్నారు కదండి. టెంపుల్ అంతా చూపించాను కదా, కొంచెం బ్యాక్ సైడ్ అయితే చూపించలేదు, అక్కడ సైడ్ అయితే గేట్స్ వేశారు. సో ఈరోజు ఉత్తర ద్వారం మాత్రమే కాబట్టి అక్కడంతా క్లోజ్ చేశారు. ఎప్పుడైనా నేను నార్మల్ డే టైంలో కూడా వ్యూ చూపిస్తానండి. దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాము. ఇక్కడైతే మాకు పానకం పోస్తున్నారు. ఈ పానకం ఎంత బాగుంటుందంటే నేను నిజంగా ఇక్కడ తాగలేదండి, అంత బాగుంటుంది పానకం అయితే. మొత్తం మసాలాగా చాలా వెరైటీగా అయితే చేస్తారు పానకాన్ని. ఇక్కడ ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చేసాము. ప్రసాదం తీసుకొని వచ్చి ఇక్కడ అందరం అయితే కూర్చొని తింటున్నాము. ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చామండి. ఇక్కడైతే భోజనాలు పెట్టారు, ఎందుకంటే jsw వాళ్ళు చాలా నీట్గా చాలా స్ట్రిక్ట్గా మెయింటెనెన్స్ చేస్తారు. చూసారుగా ఎంత క్లీన్ ఉందో లోపలంతా చూసారు కదా మీరే. తను ఇంకా వాళ్ళ అబ్బకు వాళ్ళ నానమ్మకైతే పెడుతుంది. మేమందరం అయితే ఏకాదశి రోజైతే హ్యాపీగా ఇలా పాపతోటైతే టైం స్పెండ్ చేసాము. ఎప్పుడైనా సాటర్డే టైంలో వచ్చినప్పుడు ఫుల్ రష్ ఉంటారు. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది మాకు ఈసారి. ఏకాదశి రోజైనా దర్శనం అయితే చాలా ఫ్రీగా చాలా బాగా జరిగిందండి మాకైతే. ఇంటికి వెళ్తే బయలుదేరాము. ఇంకా ఈ టెంపుల్ kurnool nandyalకు దగ్గరలో ఉందండి. ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీగా విజిట్ చేయవలసిన ప్లేస్ అండి ఇదైతే. మా చిచ్చు గుడికి వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయింది అనుకుంటే ఇంకా యాక్టివ్ అయితే ఆడుకుంటుంది బాగా. వాళ్ళ బాబాయ్తో అయితే ఆడుకుంటుంది కొద్దిసేపు.
వాళ్ళ బాబాయ్
వాళ్ళ నానమ్మ అబ్బతో అయితే కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసింది.
One, come.
సేకం
One, Bushi. One, Buji.
అమ్మా పండు పండు అమ్మా అమ్మా ఇద్దరు పండు ఇద్దరు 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 ఇట్ట పట్టుకో. Very good.
అట్ట కొట్టేట
బో
అమ్మా.
వాళ్ళ డాడీకి అయితే వీడియో కాల్ చేసాము. ఈ హ్యాపీ మూమెంట్ మిస్ అయినాడని చెప్పేసి. తనకైతే లీవ్స్ ఇవ్వలేదని ఇంకా రాలేదు. మేమైతే ముందుగా వచ్చాం ఫెస్టివల్కి. టెంపుల్ వెళ్ళొచ్చిన తర్వాత నానమ్మ అబ్బలతో ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో చూడండి. నిజంగా నాకంటే కూడా వాళ్ళ దగ్గరనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది తను.
నాకేరా మళ్ళా చేసి.
మీకందరికీ ఈ టెంపుల్ అయితే నచ్చింది అనుకుంటున్నానని. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించిందో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.